ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ నమో దేవో నభూతో నభవిష్యతి. బ్రహ్మాండంలో వెంకటాద్రికి సాటి వచ్చే స్థానం లేదు. శ్రీ వెంకటేశ్వరుడికి సరిసమానుడైన దైవం ఇంతకు ముందు లేడు, ఇక ముందు రాడు. ఇది అక్షర సత్యం, సర్వజనులు ఆమోదించే వాస్తవం. వెంకటాద్రి సాక్షాత్తు భూలోక వైకుంఠం. శ్రీ వెంకటేశ్వరుడు కామితాలు ఈడేర్చే కలియుగ దైవం. స్మరణాత్ సర్వ పాపఘ్నం స్తమనాదిష్టవర్షిణం దర్శనాముక్తిదం చేసం శ్రీనివాసం భజే నిశం. శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరించినంతనే సకల పాపాలు తొలగిపోతాయి. ఆ దేవదేవుని స్తుతించినంత మాత్రానే కోరికలన్నీ నెరవేరుతాయి. రెప్పవేయకుండా ఆ దివ్యమంగళ రూపాన్ని ఒక్కసారి దర్శిస్తే చాలు, ముక్తి కలుగుతుంది. అటువంటి శ్రీనివాసుని నిత్యం భజించడం నిజంగా పురాకృత సుకృత భాగ్యమే. తిరుపతి కొండ మీద వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి కేవలం విగ్రహమూర్తి కాదు, అనుగ్రహ శక్తిని అపారంగా ప్రదర్శించగల అద్వితీయమైన సాలగ్రామమూర్తి, కదలాడని కరుణామృత దీప్తి, కదిలే నిరంతర హృదయాంతర స్ఫూర్తి, స్వయంభువు, నిత్యాంబువు, నిత్యాంబువు జీవాంబువు ఆ స్వామే. ఆ దేవదేవునికి సాటి లేదు, ఆ దేవాది దేవునికి పోటీ లేదు. జగత్ రక్షకుడు, శరణాగత వత్సలుడు, జగత్ కుటుంబీకుడు, భక్త సులభుడు అయిన శ్రీ వెంకటరమణుని చరితం మానవ జన్మ చరితార్థ సాధకం. అల వైకుంఠంలో ఉండే స్వామి ఇలా వైకుంఠమైన తిరుపతి చేరడానికి ప్రబలమైన కారణం లక్ష్మీ వియోగం కాదు, భక్తోద్ధరణమే ప్రధాన అంశంగా పాప పంకిలంలో చిక్కుకున్న దీనులను ఆదరించి చేరతీసి మహోన్నతులుగా తీర్చిదిద్దడమే కర్తవ్యంగా, చీకటి దారులు మోయించి వెలుగుపథం వైపు దారి చూపించే దైవంగా, మానవతాభావంతో వసుదైక కుటుంబాన్ని సాధించడమే పరమ లక్ష్యంగా వెలసిన అపూర్వమైన అపురూపమైన అవతారం శ్రీ వెంకటాచలపతిది. ఓం నమో వెంకటేశాయ పురుషాయ మహాత్మనే మహానుభావాయ మహామాయినే అమేయ కర్మనే అని ఆదిత్య పురాణం ఘోషిస్తుంది. పురుషుడు, ప్రకృతి, మాయ అంతా ఆ స్వామి. ఆ మహానుభావుడే సత్యం, ఆయనే నిత్యం. ఆ స్వామి సర్వాంతర్యామి చిత్రరూపి. స్థలేషు దుర్గేషు జలేషు కేషు గర్భేశ్వరణ్యేషు చరైతవేషు నామ్నైవ భావ్యం కలు సర్వలక్షణం మాయావినో విశ్వకుటుంబనస్తే అని శ్రీ వెంకటాచల మహత్యం స్పష్టంగా ప్రకటిస్తోంది. ఎటువంటి స్థలాలలో కానీ, ఎటువంటి దుర్గాలలో కానీ, బాధలలో కానీ, నీటిలో కానీ, నింగిలో కానీ, గర్భస్థంగా ఉన్నప్పుడు కానీ, అరణ్యంలో చిక్కుబడినప్పుడు కానీ, ఎటువంటి విపత్తులలో ఉన్నా కానీ ఆపద మొక్కుల స్వామి అయిన శ్రీ వెంకటేశ్వరుని మహామాయ విని విశ్వకుటుంబిని స్మరించితే చాలు, సంకటాలన్నీ తీరిపోతాయి. అందుకే ఆయన వెంకటనాథుడు.
వేం అంటే కష్టాలను, కటా అంటే తొలగించేవాడని అర్థం. అంతేకాదు, వేం శబ్దము అమృత బీజము, కటము అనగా బంగారము. ఈ కారణంగా వెంకటాద్రి అంటే అమృత ఐశ్వర్యములకు సరిసమానమైనదని అర్థం చేసుకోవాలి. ముక్తినిచ్చే స్వామి ఈ వెంకటేశ్వరుడే. శేషాద్రి శిఖరభాగం శ్రీకాళహస్తి, పుచ్చభాగం శ్రీశైలం. ఫనామణి ప్రదేశం అనగా నాగసర్పంపై నాగమణి ఉండే ప్రాంతంలో ఆపద మొక్కుల వాడైన శ్రీ వెంకటేశ్వర స్వామి చిద్విలాసంగా రూపుదిద్దుకొని ఉన్నాడు. ఈ వెంకటాద్రికి శేషాద్రి అని, వృషభాద్రి అని, నారాయణగిరి అని రకరకాల పేర్లు ఉన్నాయి. అంటే శేషాద్రి మీద శైవ క్షేత్రాలే కాదు, వైష్ణవ క్షేత్రాలు కూడా వెలిసాయని తెలుస్తుంది. శేషపర్వతం ఫనామణి ప్రాంతాన వెలసి ఉన్న స్వామి శ్రీనివాసుడు. అతడు నిలిచి ఉన్న కొండ వెంకటాద్రి. ఈ శేషాద్రి వక్ష ప్రదేశంలో అహోబిలం నృసింహస్వామి వెలసి ఉన్నాడు. కాబట్టి శేషాద్రి పర్వతపు ఫనామణి ప్రాంతం తిరుపతి కాగా వక్షభాగం అహోబిల నరసింహస్వామి క్షేత్రమని తెలుసుకోవాలి. శేషాద్రి పర్వతము సువర్ణముఖి నది ఒడ్డున 3 యోజనాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. భగవంతుడు స్వయం వ్యక్తంగా సాన్నిధ్యం వనరించిన దివ్యక్షేత్రాలలో ఒకటి వెంకటాచలము, సాలగ్రామము, నైమిషము, తోతాద్రి, పుష్కరము, నరనారాయణ ఆశ్రమము లేదా బదరికాశ్రమం ఎంతో ముఖ్యమైనవి. ఈ శేషాద్రి పర్వతం వైకుంఠం నుంచి భూమికి రావడానికి గరుత్మంతుడు, వాయుదేవుడు కూడా కారకులే. కనుక ఈ పర్వతాన్ని గరుడాద్రిగా, అంజనాద్రిగా కూడా పిలవడం కద్దు. పరమ పవిత్రమైన తిరుమల, తిరుపతి పర్వతాల మీద వెలసిన దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. తత్రాపి వెంకటగిరే దర్శనం ముక్తిదం పరం దుర్లభం దేవ సంఘానాం మనుష్యానాస్తు కాకదా. దీనిని బట్టి శ్రీవారి దర్శన భాగ్యం కలగడం అంటే ముక్తి కలగడమే. ఇహ పర సాధనం స్వామివారి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుకోవడం. అలా దర్శించుకుని స్వామివారికి అత్యంత ప్రియమైన తులసిని సమర్పించుకుంటే కామితాలు ఈడేరినట్టే. యన్మూలే సర్వతీర్థాన్ని యన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీత్వాం నమామ్యహం. తులసి మొదలునందు సర్వతీర్థాలు, మధ్య భాగమందు సర్వదేవతలు, అగ్రభాగాన సర్వవేదాలు ఉన్నాయని దీని అర్థం. అగ్రభాగాన బ్రహ్మదేవుడు, మధ్య భాగాన శ్రీ మహావిష్ణువు, మూలమందు మహేశ్వరుడు, శాఖలలో అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, వరుణుడు, యముడు, అగ్ని, వాయువు, కుబేరుడు, నైరుతి, ఈశానుడు ఉంటారని ప్రతీతి. అటువంటి పరమ పవిత్రమైన తులసీ దళాలతో తిరుమలలో శ్రీనివాసుని అర్చించితే వైకుంఠ ప్రాప్తి తథ్యం. తులసీ ప్రియుడైన వెంకటేశ్వరునికి తులసి అర్చన కన్నా ప్రీతికరమైంది మరొకటి లేదు.
అవసాన కాలంలో తులసి తీర్థం నొట్టిలో పోయడం అందరికీ తెలిసిన విషయమే. ఈ తులసి తీర్థం మోక్ష ప్రాప్తిని కలిగిస్తుందని విశ్వాసం. తులసి నామాష్టకాన్ని భక్తితో పఠిస్తే అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. తులసీమాతను అర్చిస్తూ ఉంటారు. ఈ అర్చనం వలన సకల రోగాలు, పలు రకాల రుగ్మతలు తొలగుతాయి. పవిత్రమైన వెంకటగిరిపై ప్రసీద మమ దేవేసి ప్రసీద హరివల్లభే క్షీరోద మదనోద్భూతే తులసీత్వం ప్రసీదమే అని అర్చిస్తే ఫలాలు 1000 రెట్లు ఎక్కువగా కలుగుతాయి. తులసీమాలను ధరించి ఊర్ధ్వపుండ్రాలను కలిగి ఉన్న శ్రీ వెంకట విభుని చూడగానే కలిగే దివ్యానుభూతి మోక్షప్రాప్తి కలుగుతుందని చెప్పడానికి నిదర్శనం. తిరుపతి కొండ అత్యంత పవిత్రమైనదే కాదు, సాక్షాత్తు శ్రీమన్నారాయణుడికి ఎంతో ప్రీతిపాత్రమైంది. భగవంతుడు స్వయంగా భక్తునికి చెప్పారు. ఆ దేవదేవుడు ఇలా పలికాడని ప్రతీతి. ఎవరైతే సర్వకాల సర్వావస్థల యందు నన్ను స్మరిస్తూ ఉంటారో వారిని నేనెప్పుడూ కాపాడుతాను. తిరుమల కొండపై కాలాడిన వెంటనే పాపాలన్నీ దగ్ధమైపోతాయి. అందుకే ఇది వెంకటాద్రి అయింది. ఈ కొండ మీద చెట్టు చేమలు, పశుపక్ష్యాదులు, చివరికి శిలలు సైతం మునులు, తాపసులు, మహర్షులు, యక్షులు, గంధర్వులు, దేవతలు మొదలైన దివ్యస్వరూపాలే. గోవిందనామంకు అత్యంత ప్రీతికరం. నన్ను ఎవరు ఏ పేరుతో పిలిచినా పలుకుతాను. నాకు భక్తే ప్రధానం. నేను లేని చోటు లేదు, నాకు కానిదేదీ లేదు. పాపకర్మల నుండి విముక్తులను చేసి కామితాలను ఈడేర్చి క్రమంగా మోక్షపదం వైపుకి నడిపించే అందరి దైవాన్ని నేను. యుగయుగాలుగా ఈ కొండపై ఉన్నాను. ఈ కల్పాంతము వరకు నేను తిరుమల కొండ మీద ఉండి భక్తాదులను ఉద్ధరించగలనని సకల దేవతలకు మాట ఇచ్చాను. ఈ బ్రహ్మాండంలో నా వైకుంఠం తర్వాత నాకిష్టమైనది ఈ వైకుంఠమే. అందుకే ఇది భూలోక వైకుంఠం అని సాక్షాత్తు శ్రీనివాసుడు ఒక భక్తుడితో స్వయంగా చెప్పారండి. స్వామివారి ఈ సందేశం శ్రీనివాచాస్పతిగా జగత్ప్రసిద్ధం. ఒక రకంగా ఇది అలనాటి గీతోపదేశమే. అందులో ఆశ్చర్యమేమీ లేదు. నాటి శ్రీకృష్ణుడే నేటి శ్రీనివాసుడు, నాటి బృందావనం నేటి ఆనంద నిలయం. తిరుమలలో ఓంకారనాదం చేయడం వలన విశేష ఫలితాలు దక్కుతాయని దైవజ్ఞులు భావిస్తారు. వేదములే శిలలై వెలసినది ఈ కొండ, ఏ దశ పుణ్య రాసులే ఏరులైనది ఈ కొండ, గాదిలి బ్రహ్మాది లోకముల కొనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి ఈ కొండ అంటూ ఈ క్షేత్రం యొక్క నిజమైన ఆధ్యాత్మిక తేజోవైభవాన్ని అన్నమాచార్యులు ఆవిష్కరించాడు.
ఇక ఆ స్వామి పేరు కూడా ఒక అద్భుతమే. తిరుమలేశుడు తాను నిలిచి ఉన్న దివ్యస్థలాన్ని బట్టి తన వక్షస్థలం మీద వెలిసిన శ్రీ మహాలక్ష్మి పేరును అనుసరించి పిలువబడుతూ ఉన్న సాక్షాత్తు పరబ్రహ్మమూర్తి. అంత మాత్రమే కాదు, ఆ శ్రీనివాసుడు నిలిచి ఉన్న తీరు కూడా ఆశ్చర్యకరమే. సంసార సాగర సముత్తరణకై సేతో అన్నట్లుగా కటివరద హస్తాలతో ఒక సొంపైన భంగిమలో నిలిచి ఉంటూ అందరినీ అనుగ్రహించి అలరిస్తూ ఉన్న ఆ స్వామి ఆనంద నిలయుడు. అలాగే తిరుమలప్పనికి అలంకరింపబడే అనేక దివ్యాభరణాలు, వివిధ రకాలైన నవరత్న మణిహారాలు చూపరులను ఆశ్చర్యపరవశులను గావిస్తూ వెంకటరమణుని అనంత వైభవాన్ని వేనోల్లా చాటుతూ ఉన్నాయి. ఆ నిత్య కళ్యాణ చక్రవర్తికి కొనసాగుతూ ఉన్న అర్చనా విధానం కూడా ఒక విశిష్టతను సంతరించుకొని ఉంది. అత్యంత ప్రాచీనమైన వైఖానసాగమం ప్రకారంగా షట్కాల అర్చనలు జరుగుతూ ఉండటమే కాక ఆ స్వామికి సమర్పింపబడే అనేక దివ్య ప్రసాదాలు, ఆయనకు జరిగే మహోత్సవాలు, ఊరేగింపులు కూడా నభూతో నభవిష్యతి అన్న ప్రఖ్యాతిని పొంది ఆ కొండలరాయుని ప్రత్యేకతను బ్రహ్మాండం అంతటా చాటుతూ ఉన్నాయి. తిరుమలేశుని సేవలో తరించిన తొండమాను చక్రవర్తి, తిరుమల నంబి, అనంతాళ్వారు, అన్నమాచార్యులు, హాతీరాం బావాజీ, తరిగొండ వెంగమాంబ వంటి ఎందరో భక్తవరేణ్యులు పవిత్ర గాథలు శ్రీ వెంకటేశ్వరుని భక్తి ప్రయత్నిని చాటుతూ ఆ క్షేత్రానికి సాటిలేని వైభవాన్ని, మరింత ప్రాశస్త్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాయి. తిరుమల పుణ్యక్షేత్రానికి కలియుగ వైకుంఠమని ప్రసిద్ధి. ఈ ప్రశస్తికి మూల కారణం ఇందు స్వయం వ్యక్త స్వరూపంతో విలసిల్లుతూ ఉన్న వెంకటేశ్వర స్వామివారు. తిరుమలగిరిపై పవిత్రాద్భుతమైన ఒక సాలగ్రామ శిల ద్వారా స్వయంభుగా వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వరుణ్ణి శ్రీనివాసుడని, సప్తగిరీషుడని, ఏడుకొండలవాడని, బాలాజీ అని, తిరుమలప్ప, తిమ్మప్ప అని ఇలా ఎన్నో పేర్లతో భక్తజనులు ఆర్తిగా సంబోధిస్తూ ఉంటారు. ఆనంద నిలయుడైన శ్రీ స్వామివారు నెలకొని ఉన్న బంగారు మందిరానికి ఆనంద నిలయం అనే వ్యవహారం అనాదిగా ప్రసిద్ధమై ఉంది. కలియుగ ఆరంభంలో అనగా ఇంచుమించు 5000 సంవత్సరాల క్రిందట తానొక్కడే వక్షస్థల మహాలక్ష్మితో కూడి ఆవిర్భవించి ఉన్న శ్రీ శ్రీనివాస స్వామికి తరతరాలుగా ఎందరో భక్తులు మందిర, గోపుర, ప్రాకార మహాద్వారాలు నిర్మిస్తూ వచ్చారు. ఆ ఘన వెంకటపతికి నిత్యోత్సవ, వారోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరాదోత్సవ వివిధోత్సవాలను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ వచ్చారు.
స్మరణాత్ సర్వ పాపఘ్నం స్తవనాదిష్టవర్షిణం దర్శనాన్ముక్తిదం చేశం శ్రీనివాసం భజే నిశం. ఓం నమో వెంకటేశాయ. నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ని యాక్టివేట్ చేసినట్టయితే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. మరియు మీరు ఇతరులకి షేర్ చేయడం వల్ల మీ ద్వారా వేరొకరు కూడా పారాయణం చేసిన పుణ్యం మీకు కలుగుతుంది. ఇట్లు మీ జీవని. ధన్యవాదాలు.